సిఎంఆర్ జ్యువెలరీ మన కాకినాడలో అతిపెద్ద జ్యువెలరీ షోరూమ్ మార్చి ముప్పైన గొప్ప ప్రారంభం.
ఒక్కోసారి సరదాగా చేసే పనులు ప్రాణాలే తీస్తాయి. ప్రాంక్ అనే నెపంతో కొన్ని ప్రయోగాలు చేసి కొందరి ప్రాణాలు పోయిన ఘటనలున్నాయి. తాజాగా కర్ణాటకలో అదే జరిగింది. ప్రాంక్ పేరుతో ఫ్రెండ్ ప్రైవేట్ పార్ట్ వద్ద ఎయిర్ బ్లోయర్ నాజిల్ పెట్టడంతో గాలి పొట్టలోకి వెళ్లి లోపలి అవయవాలు తీవ్రంగా గాయపడటంతో యువకుడి ప్రాణాలే పోయాయి. స్నేహితులు సరదా సరదాగా చేసే కొన్ని పనులు నవ్వులు తెప్పిస్తూ ఉంటాయి. కానీ అన్ని రోజులు మనవి కాదు. ఒక్కోసారి అలాంటి సరదా పనే ప్రాణాలు తీస్తుంది. తాజాగా కర్ణాటకలో అదే జరిగింది. దేవనహల్లి గ్రామీణ జిల్లాకు చెందిన ఇరవై నాలుగేళ్ల యోగేష్ తండ్రి సోదరుతో కలిసి తనీ సంద్రంలో నివాసం ఉంటున్నాడు. యోగేష్కు ఇరవై ఐదేళ్ల మురళి అనే ఫ్రెండ్ ఉన్నాడు. మురళి బైక్, కార్ వాషింగ్ సెంటర్లో పనిచేస్తున్నాడు. ఈ క్రమంలో యోగేష్ తన బైక్ వాషింగ్ కోసం మురళి వద్దకు వెళ్లాడు. తన బైక్ తలతల మెరిసిపోయేలా కడిగివ్వాలని కోరాడు. దీంతో మురళి బైక్ వాష్ చేస్తూనే గ్యారేజీలో వాహనాలు కడిగిన తర్వాత ఆరబెట్టేందుకు ఉపయోగించే హై ప్రెషర్ ఎయిర్ మిషన్, అదే ఎయిర్ బ్లోయర్ను తీసుకుని వచ్చాడు. దాంతో యోగేష్ను సరదాగా ఆట పట్టించేందుకు ప్రయత్నించాడు. ముందుగా అతని ముఖానికి ఎయిర్ బ్లో చేయగా తప్పించుకుని నవ్వాడు. దీంతో వెంటనే యోగేష్ను పట్టుకుని ఎయిర్ బ్లోయర్ నాజిల్ను ప్రైవేట్ పార్ట్లోకి చొప్పించాడు. ఆ తర్వాత మెషిన్ను ఆన్ చేశాడు. మెషిన్ ఆన్ చేయగానే గాలి హై ప్రెజర్తో రావడంతో అతని కడుపులోకి గాలి వెళ్లి పొట్ట తీవ్రంగా ఉబ్బింది. దీంతో అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయాడు యోగేష్. వెంటనే ఆసుపత్రికి తరలించగా డాక్టర్లు సర్జరీ చేయాలని, లోపలి అవయవాలు తీవ్రంగా గాయపడ్డాయని చెప్పారు. ఆపై సర్జరీ చేయగా చికిత్స పొందుతూ యోగేష్ మృతి చెందాడు. యోగేష్ మృతి చెందడంతో పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. సరదాగా చేసిన పని కారణంగా తన స్నేహితుడి ప్రాణం పోయినట్లు మురళి అంగీకరించాడు. తన కారణంగానే ఇదంతా జరిగిందని తెలిపాడు. దీంతో పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. ఇదిగో ఇలా సరదాగా చేసే పనులు ఒక్కోసారి ప్రాణాల మీదకు తెస్తూనే ఉంటాయి. చాలాసార్లు రోడ్లపై ప్రాంకులు చేస్తూ వస్తూ పోయే వాళ్ళను హడలెత్తించి ప్రాణాలు పోయేలా చేసేవారు చాలా మంది. ఇప్పుడు అవన్నీ తగ్గిపోయాయి. కానీ యోగేష్ విషయంలో మాత్రం సరదాగా చేసిన పని కారణంగా స్నేహితుడి చేతిలోనే ప్రాణాలు కోల్పోయాడు. సరదాకు కూడా ఇలాంటి డేంజరస్ ఫీట్లు చేయొద్దని ఈ ఘటన మనకు చెబుతోంది. నవ్వుకోవడానికి కొన్ని పనులు చేస్తుంటాం, కానీ అవి ప్రాణాలు కూడా తీస్తుంది. So be careful.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.